Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో సండే స్పెషల్ రెసిపీ వచ్చేసి chicken curry. chicken curry ఏముందిలే అందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? అదేనండి, మీకు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, కొన్ని కొన్ని వంటలు మనం ఎప్పుడూ చేసుకునేవైనా కానీ ఏ ఇంగ్రీడియంట్స్ ఎక్కడ వేయాలో తెలుసుకుంటేనే ఆ కూరకి అద్భుతమైన రుచి వస్తుంది. ఈరోజు మీకు అలాంటి ఒక అద్భుతమైన చికెన్ కర్రీని నీచు వాసన లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా 1 కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకొని మొత్తాన్ని చికెన్కి బాగా పట్టించండి. ఇలా ముందుగానే చికెన్లో ఉప్పు పసుపు వేసుకోవడం వలన చికెన్కి నీచు వాసన అస్సలు రాదండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, అస్సలు నీచు వాసన అనేది రాదు. ఇలా ఉప్పు కారం పసుపు అన్నీ చికెన్కి బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. చికెన్ బాగా మ్యాగ్నెట్ అవుతూ ఉంటుంది. ఈలోపు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా కానీ ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 8-9 లవంగాలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి వేసుకోండి. ఫ్లేవర్ కోసం అంతే, ఎక్కువ వేసుకున్నారంటే చేదు వచ్చేస్తుంది, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే 2 యాలకులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, కూర తీపేమీ రాదు. 2 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక అర టీ స్పూన్ ఉప్పు, అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్స్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక 2-3 నిమిషాలకి ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వలన చికెన్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అన్నీ వస్తాయి.
ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వండి. మనం ఎప్పుడూ ఇంట్లో చేసుకునే chicken curry కంటే కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 5-6 నిమిషాలకి నీళ్ళన్నీ ఇంకిపోయి చికెన్ ఒక 50% చక్కగా ఉడికిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మనం ముందుగా చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కారం వేసుకున్నాం కదా, మీ కారానికి తగ్గట్లు మీరు చూసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకోవడం వలన ముక్కకి కారం అనేది చక్కగా పడుతుంది. ఇలా చికెన్ ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకుంటే బాగుంటుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోండి. 1 కేజీ చికెన్కి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. ఎక్కువ వాటర్ వేసుకున్నారు అని అంటే chicken gravy రాదు. అదే ఒక గ్లాస్ వాటర్కి చికెన్ చికెన్ గ్రేవీతో వస్తుంది. ఈ టైంలో ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసి వేసుకోండి. ఇక్కడ నాకు సరిపోయినట్లేదు కాబట్టి నేను ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా మరొకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతూ కూర ఎంత చక్కగా ఉడికిపోయిందో చికెన్ గ్రేవీతో చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా chicken curry రెడీ. ఎప్పుడు చేసుకునే chicken curry కంటే కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.